హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి ఇదే నీకు చివరి అవకాశం.
ఏం సందేశం తీసుకొచ్చారో ఇప్పుడు చూద్దామండి.
ఇది గనక నువ్వు వదిలావు అంటే గనక జన్మలో నీ నోటి వెంట నా నామాన్ని జపించకూడదు. జాగ్రత్త అమ్మా, ఇది నీ మంచి కోసమే చెప్తున్నాను. ఈ తండ్రి ఎందుకు ఇంత కోపంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఒక్కసారి నువ్వు ఆలోచించుకో అని చెప్పి బాబాగారు మనకేదో చెప్పాలి అనుకుంటున్నారండి. ఇంకా ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే, సందేశం చూసే వాళ్ళందరికీ నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు అకౌంట్లో బ్యాలెన్స్ కట్ అవ్వడం కానీ, లేకపోతే మీరు రీఛార్జ్ చేసుకున్న అమౌంట్ల నుంచి మీ డేటా అనేది తగ్గడం కానీ ఏది జరగదండి. మీరు నార్మల్గా చెప్తున్నాను. ఎందుకంటే బాబా గారు అంటే చాలామందికి కూడా గౌరవం ఉంటుంది, చాలామందికి ఇష్టం ఉంటుంది, చాలామందికి అభిమానం ఉంటుంది, చాలామందికి ప్రేమ ఉంటుంది. కానీ ఇప్పుడు బాబా గారు చెప్పే ప్రతి సందేశం కూడా మీ జీవితంలో అంటే ఏదో ఒక పార్ట్ దగ్గర ముడిపడి ఉంటుంది. అంతేకాకుండా మిమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచే విధానంగా ఉంటాయి. అంతేకాకుండా మీరు ధైర్యం లేకుండా అధైర్యంతో కింద పడిపోతున్నప్పుడు ఒక చేయూతను మీకు అందించి మిమ్మల్ని పైకి లేపే విధానంగా ఉంటాయన్నమాట బాబాగారి యొక్క సందేశాలు. మరి ఇంత మంచిని బాబాగారు మీకు పంచి అందిస్తున్నప్పుడు మీరిచ్చే లైక్ అనేది మీకు అంటే మాకు ఎంత ఇంపార్టెన్సో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకు ఇంత రిక్వెస్టబుల్గా అడుగుతున్నాను అంటే కనుక, 3000 మంది చూస్తుంటే 300 మంది లైక్ చేస్తున్నారనమాట. కాబట్టి ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, లేకపోతే ఒక మేము బెగ్గించేస్తున్నానని చెప్పి అనుకోండి, ఏదైనా సరే అనుకోండి, వీడియోకి మీ నుంచి బాబా గారి మీద గౌరవం ఉంటే చూసి ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా బాబా గారి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక తల్లి, ఈరోజు నీకు నా మీద ఎందుకు అంత కోపంగా ఉన్నది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, నిజంగా నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఎందుకంటే నిన్ను మార్చడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు నేను చేస్తూ ఉన్నాను. ప్రతి సందేశం రూపంలో నీకు ధైర్యాన్ని నింపాలి అనుకుంటున్నాను. ధైర్యే లక్ష్మి. ప్రతి మనిషికి కూడా ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి అని చెప్పి చెప్తూ వస్తున్నాను. అయినప్పటికీ కూడాను నువ్వు ఎక్కడికక్కడ కూడా ఎటువంటి కాన్ఫిడెన్స్ అనేది నీలో లేకుండా కృంగిపోతూ కృంగిపోతూ ఉంటే ఒక తండ్రిగా నా బిడ్డ ఆవేదనను నేను చూడలేకపోతున్నాను. బిడ్డ, ఒక మనిషి ఎన్నో రకాలుగా ఉండవచ్చు. కొంతమంది నల్లగా ఉంటారు, కొంతమంది తెల్లగా ఉంటారు, కొంతమంది హైట్ కొంచెం తక్కువగా ఉంటారు, కొంతమంది 6 అడుగులు ఉంటారు, కొంతమంది నవ్వితే చాలా అందంగా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు, కొంతమంది కొంచెం వికారమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఎవరు ఎటువంటి రూపాన్ని కలిగినప్పటికీ కూడాను నీకంటూ ఒక ప్రత్యేకతను నువ్వు గనక ఏర్పరచుకోగలిగితే, నువ్వు ఒక కాన్ఫిడెంట్గా నువ్వు ఉండగలిగితే, నీ కాన్ఫిడెన్సే నిన్ను అన్నీ తీసుకొచ్చి పెట్టేలాగా చేస్తుంది. అంటే డబ్బుంటే కారు కొంటావు, డబ్బుంటే ఇంటిని కొంటావు, డబ్బుంటే ఇంకేదైనా కొనుక్కుంటావు. కానీ ఒక మనిషి దగ్గర కాన్ఫిడెన్స్ అనేది ఉంటే ఆ మనిషి ఏదైనా కూడా సాధించగలడు, ఏదైనా సరే కొనగలడు. ఈ చిన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావనే నా బాధ అంతా కూడా తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ మనసు కృంగిపోతూ, బాధపడిపోతూ, ఎక్కువగా ఆలోచిస్తూ నాకు ఏది లేదు అని నువ్వు అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా నువ్వు మనిషివి కూడా అలాగే తయారవుతావు. నీ చుట్టూ పరిసరాలు కూడా నీ మనస్సు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉందో అలాగే కనిపిస్తాయి. నువ్వు లోలో ఉంటే అంతా కూడా లోగానే కనిపిస్తుంది. నువ్వు యాక్టివ్గా హుషారుగా ఉంటే అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా, చాలా ఆనందకరంగా, చాలా ఉత్తేజకరంగా కనిపిస్తూ ఉంటాయి. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి మానసికంగా కిందకి పడిపోకూడదు. నీ యొక్క మనస్సు ఎప్పటికప్పుడు కూడా నీకు నువ్వే నీ మనసుకి ధైర్యాన్ని చెప్పుకోవాలి. నీ మొబైల్లో ఛార్జింగ్ అయిపోతే ఎప్పటికప్పుడు నువ్వు ఆ మొబైల్కి ఛార్జింగ్ పెట్టి దానికి ఛార్జింగ్ ఎక్కిస్తూ బ్యాటరీ ఫుల్ అయిపోయిన తర్వాత ఫోన్ ఎంత యాక్టివ్గా పనిచేస్తుంది, అలాగే నీ మనస్సు కూడా అప్పుడప్పుడు ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. అంటే నీ మనస్సులో ఏదో రకమైన బాధలు వచ్చి అయ్యో నేను చేయలేనేమో, నాకు ఈ పని నా వల్ల కాదేమో, ఇది నేను సాధించలేనేమో, ఇలా నెగిటివ్ ఆలోచనలు అనేటివి నీ మనసులోకి వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు నువ్వు ప్రొడక్టివ్గా ఆలోచించాలి. అంటే నేను చెయ్యగలను, నేను సాధించగలను, సరే ఒకసారి నేను ఫెయిల్ అయితే ఏమైంది, ఒకసారి నాకు ఫలితం రాకపోతే ఏమైంది, ఏది ఏమైనా పర్వాలేదు, ఒకసారి ఓడిపోతాను అయితే ఏంటి, మళ్ళీ గెలుస్తాను కదా అని చెప్పి ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. నీ మనసుకి ఎప్పటికప్పుడు నువ్వు ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండాలి. అది నీ యొక్క పాజిటివ్ మైండ్తోనే సాధ్యమవుతుందమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా కుంగిపోవద్దు తల్లి. మనసుని ఉత్తేజకరంగా ఉంచుకో, ఆనందకరంగా ఉంచుకో, ఆరోగ్యంగా ఉంచుకో. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆనందంగా జీవితాన్ని ఆస్వాదిస్తే జీవితంలో నువ్వు సాధించలేనివి ఏవి కూడా ఉండవు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషి ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి తప్ప ఎప్పుడు కూడా లో అయిపోకూడదు అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఒక మనిషికి ఒక రూమ్లో 10 కుందేలు ఉన్నాయి. ఆ 10 కుందేళ్లలో ఏదో ఒకటి కుందేలు నిన్ను వెళ్ళి తీసుకురా అని చెప్పి ఒక వ్యక్తిని ఆ రూమ్లోకి పంపించినప్పుడు ఆ వ్యక్తి మొదట ఒక కుందేలు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఎంత ప్రయత్నం చేసినా ఆ కుందేలు అతనికి దొరకనే దొరకదు. అటు ఇటు అటు పరిగెడుతూ పరిగెడుతూ ఉంటుంది. అయ్యో ఇది దొరకటం లేదు కదా అని చెప్పి మరొక కుందేలు వైపుకి అతడి చూపు పడుతుంది. ఆ కుందేలు పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అది కూడా పరిగెడుతుంది, చిక్కదు, దొరకదు. అయ్యో ఇది కూడా అలాగే ఉంది కదా అని చెప్పి మూడవ కుందేలు వైపుకి ప్రయత్నం చేస్తాడు. అది కూడా పరిగెడుతుంది. ఇలా తనకిచ్చిన సమయం మొత్తం కూడా ఈ కుందేలు, ఆ కుందేలు, మరొక కుందేలు అని చెప్పి వృధా చేసుకొని చివరికి ఏ కుందేలు నాకు చిక్కటం లేదు అని చెప్పి ఒక అర్ధగంట తర్వాత బయటికి వచ్చేస్తాడు. అయితే ఆ మనిషి లోపలికి వెళ్ళినప్పుడు నాకు చిక్కినా చిక్కకపోయినా ఒక కుందేలు మీదనే నేను ఇంట్రెస్ట్ అంతా పెట్టాలి, ఒక కుందేలు మీదనే నేను ఆసక్తి అంతా చూపించాలి అని చెప్పి ఆ కుందేలు మీదనే శ్రద్ధ పెట్టి ఒక కుందేలు మీదనే ఏకాగ్రతను పెట్టి అది ఎటు వెళ్ళినా దాని వైపే మనం పరిగెడుతూ చూపంతా దాని మీదనే పెట్టి లక్ష్యమంతా దాని మీదనే ఉంచి దాని యొక్క అడుగు జాడలను గమనిస్తూ ఎటు వెళ్తుందా చెప్పి ఏకాగ్రతను చూపిస్తూ ఒక్క కుందేలు మీదనే శ్రద్ధ చూపిస్తే ఆ మనిషి 10 నిమిషాల్లోనే ఆ ఒక్క కుందేలుని పట్టుకొని బయటకి వచ్చేవాడు. ఎప్పుడైనా కానీ మనిషి యొక్క ఏకాగ్రత లక్ష్యం అనేది ఒక్క దాని మీదనే ఉండాలి. లక్ష్యాన్ని మార్చుకుంటూ ఉండకూడదు. ఏదైనా సాధించాలి అనుకుంటే సాధించాలి అనుకున్న పని మీదనే శ్రద్ధను చూపించాలి తప్ప ఇది కాదు మరొకటి, అయ్యో అది కాదు మరొకటి, అయ్యో ఇది కూడా దక్కటం లేదే ఇంకొకటి అని చెప్పి 4 పడవల మీద నువ్వు కాలు పెట్టి ప్రయాణిస్తే తప్పకుండా కింద పడిపోతావు. అదే ఒక్క పడవ మీద ప్రయాణం కనుక నువ్వు చేస్తే నీ గమ్యం నీవు సురక్షితంగా చేరుకోగలుగుతావు బిడ్డ. అదే నీ జీవితంలో కూడా నువ్వు అలవాటు చేసుకోవాలి. ఏదైతే నువ్వు చేస్తున్నావో చిన్న పనైనా పెద్ద పనైనా ఏదైనా కానీ ఆ పనిలో నువ్వు నెంబర్ 1గా ఉండాలి అంటే దాని మీదనే శ్రద్ధ చూపించాలి, దాని మీదనే ఏకాగ్రతను చూపించాలి, దాని మీదనే లక్ష్యాన్ని చూపించాలి. ఈ లక్ష్యాన్ని చేరుకునే ప్రక్రియలో ఎంతోమంది నీకు ఎదురవుతూ ఉంటారు. ఎంతోమంది నువ్వు ఇది అందుకోలేవు, ఇది నీ వల్ల కాదు, అమ్మో అది నీ కంటకు భయంకరంగా కనిపిస్తుంది, అది నా వల్ల కాదు అని చెప్పి నిన్ను కుంగతీసే వాళ్ళు కొంతమంది ఉంటే, అందులో 80% మంది నిన్ను కుంగతీసేది ఎవరో తెలుసా? నీ మనస్సు మాత్రమే. ఆ మనసుని కనుక నువ్వు గెలవగలిగితే నువ్వు ఏదైనా కూడా సాధించగలవు. నువ్వు సాధించగలవు అని మొదట నీ మనసుకు తెలియాలి. అర్థమైంది కదా బిడ్డ? ఇలా నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఎంతో ధైర్యాన్ని నింపాను, ఎంతో ఏకాగ్రతను చూపించాలి అని చెప్పి చెప్పాను. అయినప్పటికీ కూడాను ఈ తండ్రి ఆవేదనను మాత్రం నువ్వు అర్థం చేసుకోవటం లేదు తల్లి. ఎందుకంటే ఏ తండ్రైనా కోరుకునేది ఏంటమ్మా? తన బిడ్డ సంతోషంగా బ్రతకడాలి, ఆనందంగా ఉండాలి, తను ఎప్పుడు సుఖంగా ఉండాలి అని చెప్పి. కానీ నా బిడ్డ ఒంటరిగా కుంగిపోతూ కుమిలిపోతూ ఏదో ఒక కోల్పోయినట్టుగా నిరాశగా జీవితం మీద ఆశే లేనట్టుగా బ్రతుకుతూ ఉంటే ఈ తండ్రి గుండె ఎంత ఆవేదన చెందుతుంది ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నువ్వు కూడా ఒక బిడ్డకి తల్లివై ఉండవచ్చు, ఒక బిడ్డకు తండ్రివై ఉండవచ్చు. ఆవేదన నీకు తెలియంది కాదు కదా. కాబట్టి నా ఆవేదనని నువ్వు అర్థం చేసుకో. సంతోషంగా జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకో. ఏది ఏమైనా జరగనివ్వు, నీ లక్ష్యం, నీ ఏకాగ్రత, నువ్వు పడిపోతున్నప్పుడు నీలో కాన్ఫిడెన్స్ అనేటివి ఎప్పటికప్పుడు కూడా పోనివ్వద్దు. నేను నీకు ఇస్తున్న చివరి అవకాశం. మరి ఈ అవకాశాన్ని వదులుకుంటావా? మళ్ళీ నన్ను అసంతృప్తి పాలు చేస్తావా? ఏది ఏమైనా కానీ నీ చేతుల్లోనే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఇక నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా తల్లి, ఎందుకంటే ఏది చెప్పినా కూడా నేను నీ మంచి కోసమే చెప్తాను, నీ బాగు కోసమే చెప్తున్నాను, నువ్వు ఆనందంగా ఉండడం కోసమే చెప్తున్నాను అని చెప్పి ఆలోచించుకొని అడుగు ముందుకు వెయ్యి తల్లి. చెప్పిన మాటలన్నిటినీ కోసమే గుర్తుపెట్టుకో ఎప్పుడు కూడా. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకు అట్లాగా అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు సమస్యలు పోతాయి అని చెప్పేసి ఒక సమాధానం దొరకని ప్రశ్నతో మిగిలిపోయావు. నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా జవాబు చెప్పబోతున్నాను. నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా ఈరోజు ఈ సందేశంలో సమాధానం ఉంది. నువ్వు చెవున పెట్టకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ఆ పని ఉంది ఈ పని ఉందని పక్కకు వెళ్ళకుండా జాగ్రత్తగా ఒక 2 నిమిషాలు విను. నీ మనసులో ఉన్న ప్రతి సందేహానికి, సమస్యకి, బాధకి ఈరోజు నీకు సమాధానం దొరకబోతుంది. ఇన్ని సమస్యలకి, సందేహాలకి, కష్టాలకి, నష్టాలకి ప్రతి ఒక్క దానికి సాయి సమాధానం ఇవ్వబోతున్నాడు. జాగ్రత్తగా విను. కష్టాలని, బాధలని, అవని ఇవని ఏదేదో అంటే పెద్ద పెద్ద వాటి వైపు చూస్తూ ఉండటం అంటే ఏదైనా దానాలు ధర్మాలు ఇలాంటివి చేయాలి. లేకపోతే చెడు అనేది ఎక్కువ శాతం నీ దగ్గరే ఉండిపోతుంది, నీ పక్కనే ఉంటుంది, నీతోనే ఉంటుంది, నీ చుట్టూ ఉంటుంది, నీ ఇంట్లోనే ఉంటుంది. అది మాత్రం నువ్వు గ్రహించలేవు. చిన్న చిన్నవే ఏంటంటే నీకు పెద్ద పెద్ద సమస్యల్లాగా మారిపోయి నిన్ను చాలా రకాలుగా ఇబ్బందుల్లోకి పడేస్తాయి. చాలా అంటే ఎన్నో రకంగా చేసేస్తాయి నీ జీవితాన్ని. అవి కళ్ళెదురుగానే ఉంటాయి, కానీ నువ్వు ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతూ ఉండిపోతున్నావు. అవి ముఖ్యంగా నీ ఇంట్లో ఉండేటువంటి వస్తువులు. ఇంట్లో ఉండే వస్తువులు వచ్చేటప్పటికి కొన్ని ఏంటంటే చాలా రకాలుగా గజిబిజిగా ఉంటే కొంతమంది ఇల్లు వారి ఇల్లును చూసినట్లయితే ఎక్కడి వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంచుకుంటారు. వీటిని మాత్రం ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకునే వాళ్ళు ఉంటారు. కానీ శుభ్రం చేసుకుంటే ఇల్లంతా మంచిగా నీట్గా ఉంటుంది. కాబట్టి ఇల్లు శుభ్రంగా ఉండాలి. నీ ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటేనే దైవశక్తి నీ ఇంట్లో ప్రవేశిస్తుంది. నీ శక్తికి తగ్గట్టుగా ఇల్లు ఉంచుకున్నప్పుడే అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎత్తుక్కుంటూ వస్తుంది. సిరి సంపదలతో, కాళ్ళ గజ్జలతో గల్లు గల్లున నీ ఇంట్లో అడుగు పెడుతుంది. కానీ కొంతమంది ఏంటంటే తల్లి, వారు చేసే పనులు వారికి అర్థం కాక ఎంతసేపటికి నాకెందుకు ఈ బాధలు అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ నువ్వు కూడా నువ్వు చేసే పనుల వల్ల ఎక్కువ శాతం నీకు ఇలా జరుగుతుంది. అందులో నువ్వు ఉండేటువంటి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కారణం. ముఖ్యంగా నీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వల్లనే నీకు ఇన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి పగిలినటువంటి దేవుడి పటాలు. కొంతమంది ఇళ్ళల్లో చూసినట్లయితే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటారు. అది దేవుడి పటం ముక్కలు పోయినా, ఇరిగిపోయినా, చిరిగిపోయినా, పగిలిపోయినా అట్లానే పూజ చేస్తూ ఉండిపోతారు. దేవుడి పటాలు ఒక భగవంతుడికి చెందినటువంటి చిత్రపటం కదా, కొంచెం అంటే పగిలినట్టు గాజు పగిలిపోవడము ఇలా చూసే ఉంటావు కదా బిడ్డ. నీ ఇంట్లో కూడా అలాంటిది ఒకటి ఏదో ఒకటి ఉండనే ఉంది. బాగా మనసు పెట్టి వెతికి చూడు. ఎక్కడో ఒక చిన్న చోట మొక్కపోవడము, అద్దం విరిగిపోవడము, చిరిగిపోవడము, మరకలు పడడము ఇలాంటివి ఉన్నాయి. దాన్ని చూసినప్పుడు ఏమనుకుంటావు? ఆ బాగా పగలలేదు కదా, ఎక్కువ పగలేదు ఏముందిలే, కొద్దిగానే కదా ఉంటే ఏమవుతుంది అని చెప్పి భగవంతుడి పటాన్ని పెట్టేసి పూజలు చేసేస్తూ ఉంటావు. లేకపోతే ఏదైనా దేవుడి పుస్తకాలు అవి చిరిగి ఉండడం కానీ, దేవుడి పటాలు ఏదైనా పగిలి ఉండడం కానీ, ముక్కలు పోవడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి పటాలు 2, విష్ణుమూర్తి పటాలు ఒక 4, అట్లా ఎక్కువ ఎక్కువ కూడా ఉంచుకోకూడదు. మీకు ఎప్పుడైనా సరే దేవుని పటమైనా ఒక్కటే ఉండాలి, అది పగలకుండా ఉండాలి, ముక్కలు పోకుండా, చిగిలిపోకుండా, నగిలిపోకుండా ఉండాలి. అలా పగిలిన పటాలతో కనుక నువ్వు కనుక పూజ చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది నిన్ను చుట్టుకుంటుంది. నీకు పుణ్యం సంగతి తర్వాత పాపం అనేది నిన్ను పట్టి పీడించేస్తుంది తల్లి. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమన్నా ఉంటే, లేకపోతే వేరే పటాలు ఏమన్నా ఉన్నా కానీ వాటిని తీసుకెళ్ళి ఏదైనా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల దగ్గర పెట్టేసి వచ్చేసేయ్. లేదా పారే నీటిలో పడేసేయ్. దాని మీద అద్దం తీసేసి ఆ పటము, ఆ పేపరు, దేవుడి చిత్రపటం ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం నీళ్ళలో కలిపే నీకు కుదిరితే, లేదంటే దేవాలయం దగ్గర ఒక చెట్టు కింద పెట్టేసి నమస్కారం చేసుకొనిరా, తప్పైపోయింది, తప్పొప్పులన్నీ నువ్వే భరించు, మమ్మల్ని కాపాడు అంటూ. ఒకవేళ ఏదైనా గాజు ముక్కలు అలాంటివి ఏమైనా పగిలి ఉంటే వాటిని ఒక పేపర్లో వేసి ముడిలాగా కట్టేసి ఏదైనా చెత్త వేసే దగ్గర దూరంగా ఎవరు తొక్కని చోట పడేసి, అంతేగాని నీళ్ళల్లో అంటే చెరువులు, నదుల్లో మాత్రం ఇలా వేయకు. ఎందుకంటే అవి మూగజీవాలు తిరుగుతాయి, చేపలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి, నది స్నానాలు చేస్తూ ఉంటారు. వాటికి గాజు పెంకులు గుచ్చుకున్నప్పుడు వాటికి ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా తొక్కని చోట వీటిని పడేయండి. ఇలా చేయడం వల్ల నీకు చెడు అనేది వెళ్ళిపోయి మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి.